హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే యాసంగి పైసలకు సంబంధించి అసలు రైతు భరోసా అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందా కాదా, ఆరు వేల రూపాయలు జమ చేస్తారా, ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తారా, ఎప్పుడు జమ చేయనున్నారు, ఎవరెవరికి ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. వీరి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఏ పథకానికి సంబంధించి ఏంటి ఆ వివరాలన్నీ వీడియోలు తెలుసుకుందాం. మరో గుడ్ న్యూస్ కూడా రావడం జరిగిందండి రైతులకు సంబంధించి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే రైతులకు సంబంధించి రైతు భరోసా పథకంలో కీలక మార్పులు అనేది చేసిందనమాట. సో ఇందులో ప్రధానంగా మరికొద్ది రోజుల్లోనే యాసంగి సీజన్ సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ముగిసింది. దాదాపు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా సంబంధించి రైతులందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు అర్హత ఉన్న వారందరికీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. తాజాగా వచ్చేసి ఇప్పుడు యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. దాదాపు యాసంగి సీజన్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇక ఇరవై ఐదు రోజుల వరకు అయితే రావడం జరిగింది అనమాట. మరికొద్ది రోజుల్లోనే యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయనుందనమాట. సో ఈ అయితే ఈ పథకంలో ప్రభుత్వం కీలక మార్పులు చేసినట్లు సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే ఈసారి యాసంగిలో పంటలు వేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. సో విధానంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే వానాకాలం సీజన్లో ఎనభై రెండు లక్షల మంది అంటే కొత్త రూల్స్ ప్రకారం పది నుంచి పన్నెండు లక్షల మంది తొలగించారు. దాదాపుగా ఒక కోటి నలభై లక్షల ఎకరాల వరకు ఇక యాసంగి అదేవిధంగా వానాకాలం సీజన్ అయితే సాగు అవుతూ ఉంది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి ప్రభుత్వం కొత్త మార్పులు అయితే చేసిందనమాట. సో ఇక ఎవరెవరికి రావు ఏంటి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏదైతే కొత్త విధానం అమల్లోకి వస్తే దాదాపుగా పది లక్షల ఎకరాల భూములకు పంట పెట్టుబడి సాయం ఏదైతే రైతు భరోసా ఉందో ఇవన్నీ కూడా రద్దు అవుతాయి అనమాట, నిలిచిపోనుందనమాట. దీనివల్ల ప్రభుత్వం ఆర్థిక భారం తగ్గి సాగు చేసే రైతులకే లబ్ధి చేకూరుందనమాట. సో ఈ పథకం అమలు మార్గదర్శకాలపైన జరిగిన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏం చెప్పారు ఏంటంటే ఇకపైన రైతు భరోసా నిధులు కేవలం సాగు చేసే రైతులకు అందించాలని ఆయన ఆదేశాలు కూడా జారీ చేశారట. సాగు అనుకూలంగా లేని భూములకు గతంలో ఇచ్చినట్లుగానే ఇవ్వడం సాధ్యం కాదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు పథకాన్ని ప్రారంభించింది. రైతన్నలకు పెట్టుబడి సాయం ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున ఇలా ఐదు వేల రూపాయలు పెంచుకుంటూ రెండు సీజన్లో కలిపి ఇక ఒక సీజన్లో అంటే ఎనిమిది వేల రూపాయలు మొదట చెల్లించిన తర్వాత పెట్టుబడి సాయాన్ని ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచి పథకానికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. వ్యవసాయం చేయని వారు, అదేవిధంగా బీడు భూములు, అదేవిధంగా కొండలు గుట్టలు భూములు ఉన్న వాటికి కూడా రైతు బంధు పొందారని గుర్తించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతు బంధుకు సంబంధించి ఏదైతే ఉందో రైతు భరోసాగా మార్చి సమూల మార్పులు అయితే చేశారనమాట. ఇక ఇందుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది అందజేస్తామని చెప్పి ప్రస్తుతం ఆరు వేల రూపాయలకు కుదించి ఇక ఎకరానికి రెండు సీజన్లో కలుపుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయల ద్వారా అనర్హులకు సైతం లబ్ధి పొందుతున్నారని రేవంత్ ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలో అర్హులైనటువంటి రైతులకే పథకాన్ని వర్తింపజేయాలని నిర్ణయానికి వచ్చింది. సాగు చేసే భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అయితే అందించాలని చెప్పేసి నిర్ణయం అయితే రావడం జరిగింది, అప్డేట్ అయితే వచ్చిందనమాట. వాటి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో జర్మనీ టెక్నాలజీ వాడుకొని అత్యంత ఖచ్చితత్వంతో ఎవరైతే సాగు చేస్తారో యాసంగి సీజన్ వారికి మాత్రమే నిధులు అనేది ప్రభుత్వం జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఇప్పటికే నిధులు అనేది సమీకరించారన్నమాట. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ నెల చివరికైతే రావడం జరిగిందనమాట. సో పంట పెట్టుబడి అయితే త్వరలోనే అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఉన్నాయి. దాంతోపాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పార్టీలకు సంబంధించిన గుర్తుల మీద జరుగుతాయి కాబట్టి తప్పనిసరిగా ఈ మిగిలిపోయిన పథకాలు అసెంబ్లీ ఏదైతే శీతాకాల సమావేశంలో వాటిని ప్రకటించి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈసారి మాత్రం అత్యంత ఖచ్చితత్వంతో మాత్రం నిధులు అనేది జమ చేస్తారన్నమాట. సో చాలా మంది డౌట్ పడుతున్నారు. ఇలా వానాకాలం సీజన్ మాత్రం పంట వేశారు. ఇప్పుడు యాసంగి సీజన్ కొన్ని ఏరియాలో అయితే వ్యవసాయానికి సంబంధించిన నీళ్లు అందుబాటులో లేవు. కొంతమంది అయితే కౌలు తీసుకున్న వారు రెండు ఎకరాలు, సో లాస్ట్ టైం రాలేదు పెట్టుబడి, ఈసారి అయినా వస్తుందో రాదో తక్కువ విస్తీర్ణం పండించుకుంటున్నారు. అటువంటి వారి పరిస్థితి ఏంది? సో తమకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇప్పటికే పంట పెట్టుబడి సాయం ఇస్తే ఉన్న ఎకరాలు కూడా మేము సాగు చేసుకునేవారు కదా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. పోయినసారి ఏదైతే రైతు భరోసా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వరకు ఇచ్చారో ఆ పైసలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని, యాసంగి సీజన్ ముగిసే టైం కంటే ముందే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏదైతే డిసెంబర్ నెల ముగిసే కంటే ముందు రైతు భరోసా రిలీజ్ చేసి తమను ఆదుకోవాలని చెప్పేసి రైతాంగం డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం, కొత్త మార్పులు అది చేశారు. దాదాపుగా కొత్త వారికి రైతు భరోసాకు అప్లికేషన్ దరఖాస్తులకు అవకాశం ఇచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రిలీజ్ అయింది. అప్పటికే ముందే రావాల్సి అయితే ఉంది. కానీ తెలంగాణలో ఇప్పటికే నిధులకు సంబంధించి ఆర్థికంగా కొరత ఉండడంతో ఎట్టకేలకు అవన్నీ కూడా నిధులను సమీకరించారట. ఇప్పుడు ఇస్తారు ఏంటంటే మనకు జనవరి మొదటి వారంలో లేదంటే డిసెంబర్ ఎండింగ్ ఆల్రెడీ రావడం జరిగింది. రెండు మూడు రోజుల్లో ఇందుకు సంబంధించి కీలక ప్రకటన చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలోని రైతులకు సంబంధించి C M Revanth Reddy good news అనమాట. ఎందుకంటే రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారు. ఈ మేరకు జనవరి నెలలోనే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రైతులకు యాంత్రీకరణ పథకాన్ని తిరిగి ప్రారంభించబోతున్నట్లు ప్రకటించారనమాట. సచివాలయంలో మంత్రి తుమ్మల రైతుల సంక్షేమానికి సంబంధించి వ్యవసాయ శాఖపై సంబంధిత అధికారులు సమీక్ష నిర్వహించడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో నిలిచిపోయిన రైతు యాంత్రీకరణ పథకాన్ని జనవరి నెలలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా తిరిగి ప్రారంభించబోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే సో ఇక్కడ నుంచి యంత్రాలు, వాటికి సంబంధించిన పనిముట్లు ఇవన్నీ కొత్త పథకం ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఇవ్వబోతున్నారు అని చెప్తున్నారు. ఇకపైన రైతు భరోసా కార్యక్రమం శాటిలైట్ ఇమేజ్ మ్యాపింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు కూడా జారీ చేశారట. ఈ మ్యాపింగ్ ద్వారా రైతులకు మరింత ఖచ్చితమైన పెట్టుబడి సాయం అందేలా చూడాలని చూస్తున్నారు. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. కొత్త పథకం ఏదైతే ఆగిపోయిందో సో అందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మొత్తానికి రైతు భరోసా ఏదైతే ఉందో అదేవిధంగా కొత్త పథకం కూడా స్టార్ట్ చేయబోతున్నట్లు చెప్తున్నారు అనమాట. యాసంగి సాగుకు భరోసా ఏదైతే కోయిల్ సాగర్ ఏదైతే ఉందో ఇక ఆయకట్ట ఐదు తడుల్లో నీరు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించినట్లు చెప్తున్నారు రైతులకు సంబంధించి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి యూరియా ఏదైతే ఉన్నాయో ఇటీవల కాలంలో ఫర్టిలైజర్ యాప్ అయినా తీసుకొచ్చారు. చాలా మంది ఇందులో వాడుకుంటడం జరుగుతుంది అనమాట. రైతులు మాత్రం చెప్తున్నారు యాప్ అనేది డౌన్లోడ్ కాక ఏదైతే ఇబ్బంది పడుతున్నామని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా యూరియా బస్తాల కొరత కూడా ఏర్పడుతుందని చెప్పేసి ఏదైతే ఆదిలాబాద్ రైతులు అయితే అడుగుతున్నారు. సో మొత్తం మీద మీరు యూరియాకి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుంటున్నారా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రైతులకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా గుడ్ను చెప్పడం జరిగింది యూరియాకు సంబంధించి ఆన్లైన్లో ఏదైతే బుక్ చేసుకోవడానికి. అదేవిధంగా పత్తికి సంబంధించి ఇటీవల కాలంలోనే మనకు పెద్ద ఎత్తున ఏదైతే ఒక యాప్ అయితే తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే సిసిఐ మార్కెట్ ద్వారా అయితే విక్రయిస్తున్నారు కదా. సో మొత్తానికి ఇది ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రభుత్వం త్వరలోనే రిలీజ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మీరు తప్పనిసరిగా ఈ కేవైసీ, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయడం, కేవైసీ అనేది లింక్ చేయడం ఇలాంటివి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కొత్త వారికి అవకాశం, దాంతోపాటు ఇరవై ఒక్క విడత వచ్చిన వారు ఇరవై రెండో విడత రావాలంటే తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ, బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంచుకోండి. అధికారిని సంప్రదించాల్సి అయితే ఉంటుంది, తగిన పత్రాలు ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనవరి సెకండ్ వీక్లో ఈ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు జమ అవుతాయి. ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారికి నాలుగు వేలు పదివేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల రూపాయల వరకు వచ్చి జమ అవుతుంది. అవి ఎలా అంటే కాలం సంబంధించినటువంటి సన్న ఓడ్లు పండించిన వారికి బోనస్ డబ్బులు అనేది యాసంగి సీజన్ లో అయితే ఇస్తున్నారు అనమాట. సో మొత్తానికి గుడ్ను చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది అనమాట. మంది రైతులు కూడా అడుగుతున్నారు, మాకు రైతు భరోసా సంబంధించి పది లక్షల మంది తొలగిస్తా అంటున్నారు, ఈసారి ఎంతమంది తొలగిస్తారు, కొత్త విధానం కొత్త మార్పులు, దీనిపైన కూడా ప్రభుత్వం మరోసారి ఆలోచించి మేలు చేసే విధంగా రైతులకు మరింత రైతు భరోసా పెట్టుబడి సాయం కూడా ముందుగానే త్వరగా అందజేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.